Hi friends, me SR tailors. ఈరోజు మన టాపిక్ చూడండి, ఫాలు, చీర ఫాల్ అనమాట. తడిపి ఆరేసాం, ఆరిపోయింది. ఆరిపోతే ఇలా ఉంటుంది చూసారు కదా. ఈ టైప్ అయితే మనకి ఫాల్ అనేది ఉంటుంది అనమాట. ఇది ఐరన్ బాక్స్తో పని లేకుండా మీకు మంచి చిన్న చిట్కా ఒకటి చెప్తాను, ఆ విధంగా మీరు ట్రై చేయండి. అన్న మీరు ఇస్త్రీ చేసి చూపించారు అని చెప్పి ఒకళ్ళిద్దరు కామెంట్ చేశారు. ఇస్త్రీ అవసరం లేదు, అబద్ధం చెప్ప అవసరం లేదు. మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. మీరు తెలియకుండా అయితే కామెంట్లు పెట్టబాకండి, ఎందుకంటే నిజంగా రియల్ అయితేనే మీకు చెప్తాను. ఎందుకంటే నాకు అవసరం లేదు, అలా పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, మీకు ఐరన్ పెట్టి పని లేకుండా అయితే నేను చాలా ఈజీగా ఐరన్ పెట్టి బాక్స్తో పని లేకుండా అయితే మీకు ఈజీగా ముడతలు పోగొట్టే చిన్న చిట్కా ఒకటి చెప్తాను. చాలా మందికి అంటే అర్జెంట్ కాకపోతే మాత్రం చేసుకోండి. అర్జెంట్ అయితే ఐరన్ బాక్స్ పెట్టి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు కరెంటు బిల్లు వచ్చింది. ఎందుకంటే ఒక్క ఫాల్ కోసం అయితే ఐరన్ బాక్స్ ఈటెక్కాలి, అది మళ్ళీ ఐరన్ చేసుకోవాలి, చేయాలి అన్నా కూడా ఇబ్బంది మీకు. అలా కాకుండా ఒకసారి కరెంట్ ఉండదు, ఒకసారి కరెంట్ ఉండదు, లేదా ఒకసారి ఒక వాళ్ళకి ఇస్త్రీ పెట్టి ఉంటుంది, ఇస్త్రీ పెట్టి ఉండకపోవచ్చు. దానికోసం అయితే నేను మీకు ఉపయోగపడితే మంచిగా అనుకుంటే చేసుకుంటే, లేదంటే నో ప్రాబ్లం, వదిలేయండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ చిట్కా అనేది పాటించండి. ఊరిని ఇస్త్రీ పెట్టి లేకుండా ఈజీగా ముడతలు అనేది సాఫీగా ఐరన్ చేస్తే ఎలా ఉంటుందో ఆ టైప్ అయిపోద్ది అనమాట. అలా ట్రై చేయండి, నేను చెప్పినట్టు చేయండి, చాలా ఈజీగా అయితే బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకేనా? వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా నచ్చితే. ఓకేనా? ఇప్పుడు ఫాస్ట్గా అయితే ఏ విధంగా ముడతలు పోగొట్టాలి అనేది చెప్తాను మీకు. ఫాస్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇలాగా వాటర్ ఒకటి తీసుకుంటే స్ప్రే అనమాట. ఇది స్ప్రే చేయండి వాటర్. ఇది ఫాలు ఇలా ఉంది కదా, ఫాలు ఈజీగా మీకు సింపుల్గా ఇలా స్ప్రే చేసుకోండి. కటింగ్ బల్ల ఉంటే కటింగ్ బల్ల, బల్ల ఉంటే బాధ లేదు, బల్ల లేకపోతే కింద వేసుకుని చేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా ముడత అనేది ఇలా పోద్ది. పోయిన తర్వాత ఇలా పైపు ఒకటి తీసుకోండి, ప్లాస్టిక్ పైపు. ఇట్లా ప్లాస్టిక్ పైపు ఒకటి తీసుకోండి. తీసుకుని ఇలా ఇలా రోల్ చేసేయండి. అసలు ఈజీగా మీకు ఎక్కడ ముడత అనేది ఎక్కడ ఉండదు. ఇక చూసారు కదా, ఇలా సాఫీగా చేసుకుని ఇలా రోల్ చేసేయండి. ఇక అసలు మీకు ఇస్త్రీ పెట్టేది పని ఉండదు, ఇక ఐరన్ పెట్టేది కూడా అసలు ఇక మనకి అసలు ఇక పని అయితే ఉండదు. ఇలా రోల్ చేసేయండి. ఇలా చేత్తో లాగండి, ముందుగా చేత్తో లాగి ఇలా రోల్ చేసుకోండి.
చూసారు కదా, ఇలా రోల్ చేసాం. ఇలా రోల్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా రోల్ చేసిన తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఊడదీస్తే మీకు అసలు ఇస్త్రీ పెట్టేతో పని ఉండదు. ఇక చాలా ఈజీగా మీకు ఫాల్ అనేది అయిపోద్ది. 4-5 ఫాల్ ఉన్నా సరే ఒకసారి ఇలాగా ఇలా ప్లాస్టిక్ పైపులు ఉంటాయి, ఇలా కట్ చేసుకుని 4-5 పైపులు అయినా సరే తీసుకొని ఒకసారిగా ఇలా రోల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మీకు ఐరన్ పెట్టితే పని ఉండదు. మీకు అర్జెంట్ అయితే ఇస్త్రీ చేసుకోండి, లేదంటే లేదు ఇట్లా ఇలా చేసుకుని ఎమ్మటే తీసేసినా సరే మీకు సాఫీగా ఉంటుంది అనమాట. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి, ఎందుకంటే స్ప్రే చేసాం కాబట్టి మనం వాటర్తో. ఇలా పక్కన పెట్టేసుకోండి 10 నిమిషాలు. మళ్ళీ పక్కన పెట్టి నేను ఊడదీస్తాను నేను తర్వాత. చూడండి, 10 నిమిషాలు పక్కన పెడదాం. చూడండి, ఇప్పుడు మనం ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టాము. మామూలుగా అయితే ఇప్పుడు నీడగా ఉంది కాబట్టి ఆరలేదు. మామూలుగా మీరు కావాలంటే బయట పెట్టేసుకోండి. బయట పెట్టేసుకుంటే ఎండలో పెట్టేసుకుంటే మొత్తం ఆరిపోద్ది. చూసారు కదా, ఆరలేదు మనం స్ప్రే చేసింది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి నేను తీసాను మీకు చూపిస్తాం కోసం అయితే. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. మనకు ఐరన్తో పనిలో లేక మీరైతే ఎండలో పెట్టేసుకోండి. నేనైతే ఎండలో పెట్టలేదు, మామూలుగా లోపల అటాక్ పెట్టేశాను నేను. చూడండి, అసలు చాలా నీట్గా అనేది చూడండి, ఎక్కడ అసలు ఐరన్ పెట్టే పని లేదు. ఇక మనం ఐరన్ చేసినా ఇంత నీట్గా అయితే రాదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా. చూసారు కదా, ఇలా వచ్చింది ఫాల్ అనేది. చూడండి, అసలు ఆరలా, ఇంకా నేను పెట్టింది కూడా ఆరలేదు. చూసారు కదా, మీకు కనబడుతుంది లేదు, ఆరలేదు. నేను పెట్టింది ఇంకా ఆరలేదు. నేనైతే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లోపే పెట్టాను. పెట్టి మీకు చూపిస్తాం కోసం అయితే నేను తీసాను. ఇలాగే మీరు రోల్ చేసుకొని ఎండలో పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలుగా ఒక పావుగంటగా ఎండలో పెట్టేసుకుంటే, అంటే మీకు అర్జెంట్ కాకపోతేనే, అర్జెంట్ అయితే మాత్రం అవసరం లేదు, ఐరన్ చేసుకోండి. లేదనుకుంటే మీరు ఏదైనా బ్లౌజ్ కుట్టేటప్పుడు ముందే ఆరేసు అంటే తడిపి ఆరేసుకుంటారు కదా, ఆరిన తర్వాత మీరు బ్లౌజ్ కుట్టేటప్పటికి మీకు క్లియర్ అయిపోద్ది. అప్పుడు ఫాల్ వేసుకోవచ్చు, ఆరిపోద్ది క్లియర్గా అయితే. మీకు ఐరన్ పెట్టేది పని ఉండదు. ఫ్రీగా ఇట్టగా రోల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇట్టగా నీళ్లు మనం స్ప్రే చేసింది తేమ కూడా ఉంది, చూసారు కదా, కనబడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, అనేది ఎక్కడా లేదు. చూడండి, మీకు కావాలంటే నేను మామూలుగా ఇంతకుముందు ఐరన్ చేశారు అన్నయ్య, మీరు ఐరన్ చేసేది చూపించారు అనుకుంటున్నాను నేనైతే అని చెప్పి అన్నారు. అసలు ఎక్కడ చూడండి ముడత అనేది ఉండదు. ఈ లెక్కన స్ప్రే చేసుకుని బాటిల్తో మీరు రోల్ చేసుకోండి. ప్లాస్టిక్ బాటిల్ పైపు ఇలా ఉంటుంది. ఇలా ఒకటి పైపు మామూలుగా మీ దగ్గర కరెంట్ పైపులు ఉంటాయి కదా, కరెంట్ పైపులు కానీ వాటర్ పైప్ కానీ ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకుని రోల్ చేసుకోండి. రోల్ చేసుకుంటే మీకు నీట్గా అనేది సాఫీగా వచ్చేసిద్ది. ఇది ఆరకుండా నేను ఒక 5 నిమిషాల్లో తీసాను. లోపలైతే నాకు నీడ ఉంది కాబట్టి ఆరలేదు. బయట పెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో ఊని ఆరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. మంచి చిట్కా అయితే పనిచేసిద్ది, మీరు ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.